పశ్చిమ గోదావరి జిల్లా ఇంచార్జి మంత్రి గొట్టిపాటి రవికుమార్ అధ్యక్షతన భీమవరం కలెక్టరేట్ వశిష్ట సమావేశ మందిరంలో జిల్లా అభివృద్ధి సమీక్ష సమావేశం నిర్వహించారు. సమావేశంలో కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ, రాష్ట్ర మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు, రాజ్యసభ సభ్యులు పాక వెంకట సత్యనారాయణ, ఉపసభాపతి రఘురామకృష్ణంరాజు, కలెక్టర్ చదలవాడ నాగరాణి, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, అన్ని శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ఇప్పటి వరకు గత ఒకటిన్నర సంవత్సరంగా జిల్లాలో ఐదు వేల అరవై ఆరు కోట్లు రైతుల ఖాతాలోకి వేయడం జరిగింది. ఇరవై రెండు లక్షల పంతొమ్మిది వేల మెట్రిక్ టన్స్ ప్యాడీ ప్రొక్యూర్ అవ్వడం జరిగింది. ఇది ఇరవై మూడు ఇరవై నాలుగులో ప్రొక్యూర్ చేసిన ప్యాడీకి మనం ఇరవై నాలుగు జూన్ తర్వాత వేయడం వల్ల ఆ, ఇది ఐదు వేల అరవై ఆరు కోట్లు అయింది సార్. తర్వాత యూరియా అవైలబిలిటీ జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడ కొరత లేకుండా చేయడం జరిగింది. ఐడిఆర్ఎస్ ఫీడ్బ్యాక్లో కూడా మన జిల్లా యూరియా అవైలబిలిటీ రైతుల సంతృప్తి విషయాల్లో మొదటి స్థానంలో ఉంది సార్. తర్వాత మనకి ఉన్న క- ఇక్కడ జిల్లాలో కౌలు రైతులు అత్యధిక సంఖ్యలో ఉంటారు. అయితే వారికి లోన్స్ ఇప్పించాలి అన్న ఉద్దేశంతో ఆ, కౌలు రైతుల కార్డ్స్ ఇప్పిస్తూ వారిని ప్యాక్స్ ద్వారా ప్యాక్స్లో మెంబర్స్ చేసి డిసిసిబి ద్వారా కూడా లోన్స్ ఇవ్వడానికి చర్యలు తీసుకోవడం జరిగింది సార్. జిల్లాలో మనకి నా నాలుగు వేల పద్దెనిమిది వేల నాలుగు లక్షల పద్దెనిమిది వేల వరకు దీపం బెనిఫిషరీస్ ఉన్నారు. వారికి ఇప్పటి వరకు త్రీ సైకిల్స్లో హండ్రెడ్ క్రోర్స్ వరకు లబ్ధి పొందడం జరిగింది సార్. వాళ్ళకి ఈ ఈ నాలుగు లక్షల మందికి పదమూడు లక్షల పదమూడు వేల సిలిండర్స్ త్రీ సైకిల్స్లో అందజేయడం జరిగింది. జిల్లాలో రెండు లక్షల ఇరవై మూడు వేల ఎనిమిది వందల పదమూడు మంది పెన్షనర్స్ ఉన్నారు సార్. వీరికి నెలకి తొంభై ఆరు కోట్ల నలభై తొమ్మిది లక్షల చొప్పున వారికి ప్రతి నెల అందజేయడం జరుగుతుంది. మూడు లక్షల ప్రయాణాలు ఇప్పటి వరకు ఆగస్టు పదిహేను నుంచి ఇప్పటి వరకు జరిగింది. జిల్లాలో ఉన్న ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది ఆటో డ్రైవర్స్ కి పన్నెండు కోట్లు వాళ్ళ ఖాతాలో జమ అయ్యాయి. తర్వాత మొంథా తుఫాన్లో ప్రభావితమైన ముప్పై రెండు వేల ఏడు వందల పన్నెండు కుటుంబాలకు గాను ఏడు కో- ఇంటికి తీసుకెళ్లి అందజేయడం జరిగింది. మరియు రామకృష్ణ మిషన్ వారు వారి బోట్లు చాలా మంది కొట్టుకుపోయి ఇబ్బందుల్లో ఉండడంతో రామకృష్ణ మిషన్ వారు ముందుకు వచ్చి సుమారు వంద మంది అట్టడుగు పేద బోట్స్ నిర్మాణాన్ని పరీక్షించి చూసి సంతృప్తి వ్యక్తం చేసా చేసి ఆ, జిల్లా యంత్రాంగాన్ని ప్రత్యేకంగా అభినందించారు సార్. వారి వారి ప్రోత్సాహంతో State Bank of India, Union Bank of India యాజమాన్యాన్ని వారు తర్వాత మొంథా తుఫాన్లో ప్రభావితమైన ముప్పై రెండు వేల ఏడు వందల పన్నెండు కుటుంబాలకు గాను ఏడు కో- ఇంటికి తీసుకెళ్లి అందజేయడం జరిగింది. మరియు రామకృష్ణ మిషన్ వారు వారి బోట్లు చాలా మంది కొట్టుకుపోయి ఇబ్బందుల్లో ఉండడంతో రామకృష్ణ మిషన్ వారు ముందుకు వచ్చి సుమారు వంద మంది అట్టడుగు పేద జరిగింది. జిల్లాలో ఉన్న ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది ఆటో డ్రైవర్స్ కి పన్నెండు కోట్లు వాళ్ళ ఖాతాలో జమ అయ్యాయి. మూడు లక్షల ప్రయాణాలు ఇప్పటి వరకు.